ఆరాధ్య దైవం నీవేనని నీ ముఖము మనోహరము, నీ స్వరము మాధుర్యము, నీ పాదాలు అపరంజిమయము, కృపా సత్య సంపూర్ణుడా సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. ఎప్పుడు ఏడ్చిన మా నాన్నగారు నా దగ్గరికి వచ్చి ఎందుకు ఏడుస్తున్నావు అనేవారు. జాగ్రత్తగా వినాలి. ఆయన అనేవారు, ఎందుకు ఏడుస్తున్నావు, నువ్వు ఏడ్చేటప్పుడు కూడా ప్రభువును స్తుతించాలని చెప్పి మా అన్నయ్య మంచి కీబోర్డ్ కొనుక్కున్నారు. ఆ కీబోర్డ్ నా దగ్గరికి తీసుకొచ్చి ఆన్ చేసి వెళ్ళిపోయేవారు. నాకు చాలా కోపం వచ్చేది. ఇంత బాధలు కూడా ఏడనవరా డాడీ, ఇంత బాధలు కూడా మేము ఏడవకూడదు అంటే ఆయన వచ్చి కీబోర్డ్ ఆన్ చేసి నువ్వు ఏడిస్తే పాడనేవారు. ఒకరోజు కోపం వచ్చి అడిగేశా, ఎందుకు డాడీ కీబోర్డ్ ఆన్ చేస్తున్నారు అని అంటే ఆయన అన్నారు, దైవజనులు ఏసన్న గారిని ఆయన మిత్రుడు ఒక ఆయన వచ్చి అన్నాడంటే ఇలాగా, ఏసన్న ఎప్పుడు ఆ వైట్ షర్టు వైట్ ప్యాంటేనా, ఇంకేమీ మంచి బట్టలు వేసుకోవచ్చు కదా, ఎప్పుడు ఆ డొక్కు ఇండిగో సిఎస్లోను ఆ పాత కారులోను తిరుగుతారు, మంచి కారు కొనుక్కోవచ్చు కదా, ఎప్పుడు ఈ పరిచర్య పరిచర్య అంటూ ఈ ఆంధ్రాలోనూ తెలంగాణలో తిరుగుతున్నాం, నాకులాగా అన్ని ప్రాంతాలు అన్ని దేశాలు తిరగచ్చు కదా, ఈ పాడైపోయిన ఇంట్లో కనీసం ప్లాస్టిక్స్ లేని ఇంట్లో ఇక్కడ ఉంటా ఒక మంచి, నీ దగ్గర ధనం కొదువేం లేదు కదా, మంచిగా ఇల్లు అవి చేయించవచ్చు కదా, ఎందుకయ్యా ఎలా ఉంటున్నావు, ఏం సంపాదించుకున్నావు, ఏం సంపాదించావయ్యా, నాకు మంచి కలర్ఫుల్ బట్టలు వేసుకోగలవా, మంచి కారులో తిరగగలవా, విదేశాల్లో ప్రయాణం చేయగలవా, ఏం సంపాదించుకున్నావయ్యా, నలిగిపోతున్నావు, ఉపవాసాలు అంటున్నావు, నీ శరీరాన్ని నలగొట్టుకుంటున్నావు అని దైవజనులైన యేసన్న గారిని ఆయన మిత్రులు ఒక దైవజనులు అడిగారంట సేవకుల సదస్సులు. జాగ్రత్తగా వినాలి. ఆయన అన్నారంట, మౌనంగా సభలో ఆరాధన జరిగించి వెళ్ళిపోయారంట. మరలా సేవకుల సదస్సుకి ఆయన వచ్చారంట. ఆయన అన్నారంట, ఆయన సభ నుంచి వెళ్ళిపోయి అబ్రహమయ్య గారికి, రాజ్ పాస్టర్ గారికి, మీరక్కలకి చెప్పారంట, నేను ప్రార్థన చేసుకోవడానికి వెళ్తున్నాను, దయచేసి డిస్టర్బ్ చేయొద్దని. ఒక రోజు అయిపోయిందంట, రెండో రోజు అయిపోయిందంట, మూడో రోజు అయిపోయిందంట.
ఒక దినాన్న యేసన్న గారిని దర్శనంలో ప్రభువారు ఆ మహాపట్నానికి తీసుకువెళ్ళారంట. చప్పట్లు కొట్టండి. తీసుకువెళ్ళి యేసయ్య యేసన్న గారిని, దావీదా ఒకసారి ఇలా రా అని పిలిచి, దావీదా యేసన్న అంటే ఈయనే అని పరిచయం చేశారంట. ఏమని? దావీదా యేసన్న అంటే ఇతనే. ఆ మాట విని యేసన్న గారు నన్ను పిలిచి దావీదు గారికి ఎందుకు జ్ఞాపకం చేస్తున్నారు, వీరు ఇరువురు కలిసి నా గురించి ముందు ఏం మాట్లాడుకున్నారు అని అనుకుంటున్నారంట. దావీదు గారు అన్నారంట యేసన్న గారిని పిలిచి, అయ్యా 4 జీవులు ఎదుట 24 మంది పెద్దలు వారి కిరీటాలు తీసి దేవుని పాదాల దగ్గర పెట్టేసి కొన్ని కోట్ల దేవదూతలు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని అంటే, నువ్వు గోర్లంట్లో ఉంటే గోర్లంట, గుంటూరులో ఉంటే గుంటూరు, మమ్మల్ని అందరినీ విడిచిపెట్టి నీ దగ్గరికి వచ్చేస్తున్నాడు అయ్యా ఈయన అన్నారంట. చప్పట్లు కొట్టాలి. యేసయ్య మమ్మల్ని అందరినీ విడిచి నీ దగ్గరికి వచ్చేస్తున్నారయ్యా. ఆయన అన్నాడంట, ఏం లేదయ్యా, నేను యేసయ్యా నీ కృప తలంచగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే, సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవం నీవేనని. నీ ముఖము మనోహరము, నీ స్వరము మాధుర్యము, నీ పాదాలు అపరంజిమయము, కృపా సత్య సంపూర్ణుడా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. యేసయ్యా హృదయ స్పందన నీవే కదా, ఈ విశ్వమంతా నీ నామము గణనీయము, ఈ విశ్వమంతా నీ నామము గణనీయము. కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతు అని దావీదు గారికి యేసన్న గారు రచించిన రచనలన్నీ చెప్తున్నారంట. దావీదు గారు అంటున్నారంట, నేనే గొప్ప కీర్తనకారుని అనుకున్నాను, నీ ముఖము మనోహరము, నీ పాదాలు అపరంజిమయము, నజరేయుడ నా యేసయ్య, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవం నీవేనయ్యా. నజరేయుడ నా యేసయ్య, కృపా సత్య సంపూర్ణుడా, కృపామయుడా నీలోన. ఆయన రాసిన రచించిన రచనలన్నీ చెప్పుకొస్తామంటే దావీదు గారు, నేనే కీర్తనకారుణ్ణి, నీ మాటలు ఇన్ని పదాలు సమకూర్చలేకపోయానయ్యా, నువ్వు నాకన్నా మంచి రచయితలా ఉన్నావే అంటే, అందుగురించే యేసయ్య నేను ఎక్కడ ఆరాధన చేస్తానో వచ్చేస్తున్నాడయ్యా అని చెప్పారంట. చప్పట్లు కొట్టండి. దేవుడైన దూతలతో ఆయనకి అద్భుతమైన మణిమాణిక్యాలతో కూడినటువంటి దయ కిరీటాన్ని అనుగ్రహించారంట. ఆ కిరీటం పట్టుకుంటే యేసు ప్రభు గారు పెట్టుకుంటారేమో, తండ్రి పెట్టుకుంటాడేమో చూద్దాం అనుకుంటున్నారంట యేసన్న గారు. కానీ ఆ కిరీటాన్ని తీసుకొచ్చి యేసన్న గారికి దైవజనులకి పెట్టారంట. దగ్గరగా చప్పట్లు కొట్టండి. ఆ కిరీటం పెట్టుకోగానే ఇంకా సౌందర్యవంతంగా కనబడుతున్నారంట ఆయన. ఆయన పెట్టుకుంటారు అనుకుంటే నాకు పెట్టారంటే నేను ఇంత సంతోషంగా ఉన్నాడంట. ఎప్పుడు వస్తుందో మరలా సేవకుల సదస్సు అని చూశారంట. ఆ దినం వచ్చింది. ఆ దైవజనులు కూడా వచ్చారు. ఏం సంపాదించేవేసన్న అన్నారు కదా, ఆ దైవజనులు కూడా వచ్చారు. అన్నారంట, నేను ఒక కిరీటాన్ని పొందుకున్నాను, నా రచనలు చూసి దావీదు గారే ఆశ్చర్యపోయారు అన్నారంట. చప్పట్లు కొట్టండి. అంత మాత్రమే కాదు, నేను గోర్లంట్లో ప్రార్థన చేస్తున్నా, గుంటూరులో వాక్యం చెప్తున్నా, వాళ్ళందరినీ విడిచి దేవుడు నా దగ్గరకు వచ్చేస్తున్నాడు అని అన్నారంట. చప్పట్లు కొట్టండి. మా నాన్నగారు నేను ఎప్పుడు ఏడిచినా కీబోర్డ్ ఆన్ చేసి అనేవారు, రే యేసన్న గారు నజరేయుడా అని అంటే వచ్చిన దేవుడు నువ్వు పాడినప్పుడు కూడా వచ్చేస్తారు నాన్న అనేవారు. చప్పట్లు కొట్టండి. ఇప్పుడు నేను ఏ ప్రాంగణంలో నుంచి ప్రభుని ఆరాధన చేస్తున్నా, ఆయన వేల దేవదూతల సమూహంతో ఏ ప్రాంగణానికైనా వచ్చేస్తున్నాడు. ఆయన బిగ్గరగా చప్పట్లు కొట్టాలి.
నువ్వు శ్రమలో ఆరాధించగలిగితే ఇలాంటి ఘనమైన కార్యాలు జరుగుతాయి. దేవుని లేఖనాలు చెప్తున్నాయి, తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారంట. ఆమేన్. మనం శ్రమలో కూడా ప్రభువుని ఆరాధించగలిగితే ఆయన మన జీవితాల్లో మేలైన కార్యాలు చేస్తాడు.